Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు బ్లాగ్ అయితే పిల్లలు వెళ్ళాక స్టార్ట్ చేస్తున్నాను అనమాట. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. టిఫిన్ అయితే మార్నింగ్ వచ్చేసి ఉప్మా చేశాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా లంచ్ అయితే చేయాలి, పిల్లలకి లంచ్ బాక్స్లు అయితే తీసుకెళ్ళాలి. ఇంకా ఎలాగో వర్షం పడుతుంది కదా, వేడివేడిగా తింటారని చెప్పేసి ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే ఆఫ్టర్నూన్ తీసుకెళ్తున్నాను, ట్వెల్వ్ థర్టీ వరకు అలా. ఇప్పుడైతే పిల్లల కోసం లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇల్లు ఉడవడం అలాగే అన్ని మిగతా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. బోళ్ళు కూడా ఆల్రెడీ క్లీన్ అయిపోయాయి. ఓన్లీ టిఫిన్ చేసినవే ఉన్నాయి. కానీ పిల్లల లంచ్ బాక్స్లు వచ్చాక మళ్ళీ క్లీన్ చేద్దామని చెప్పేసి అవైతే ఇంకేం క్లీన్ చేయలేదు. ఇంక ఇవాళ ఆష్ పాప వచ్చేసి ఎగ్ కర్రీ వండమందన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఎగ్స్ అయితే ఉడకబెట్టి పక్కన పెట్టాను. ఇంకా ఎగ్ మసాలా కర్రీ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడనైతే ఇవి తెలుసా, ఇవైతే సీజన్ స్టార్ట్ కదా బోడ కాకరకాయలు, అవి అయితే చేస్తున్నాను అనమాట. చూపిస్తాను చూడండి, అవి ఉడకబెడుతున్నాను. చూసారా, ఇక్కడ బోడ కాకరకాయలు అయితే ఉడకబెడుతున్నాను అనమాట. ఇంకా నేనైతే ఉడకబెట్టే వండేస్తాను. కొందరు అలాగే డైరెక్ట్ కడిగేసి కట్ చేసి వండుతారు, కానీ నేనైతే ఉడకబెట్టే పులుసు అయినా కూడా లేదంటే కర్రీ అయినా కూడా నేనైతే ఉడకబెట్టే వండుతాను. అందుకోసం అయితే ఉడకబెడుతున్నాను అనమాట. చూసారా, ఇవన్నీ ఉడికిన తర్వాత ఇదంతా కూడా క్లీన్ చేసి అవి అయితే కట్ చేసుకోవడమే. ఇంకా ఈ కర్రీ అయితే చేయాలి. సో చూసారు కదా, బొడకాకరకాయలు అయితే ఉడుకుతున్నాయి. అవైతే బావ కోసం స్పెషల్గా, ఎందుకంటే బావకు బొడకాకరకాయ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. అంటే నేను కూడా తినేస్తాను, కాకపోతే కొంచెం తింటాను అనమాట. ఇంకా పిల్లలకైతే ఎగ్ కర్రీ, బావ కోసం అయితే బొడకాకరకాయ ఉండాలి. ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా దోశలకైతే నానబెట్టాలి. ఇంకా
ఫస్ట్ అయితే ఇక్కడ నేను బోడకాకరకాయలు ఆల్రెడీ ఉడుకుతున్నాయి కదా, ఎగ్స్ కూడా ఆల్రెడీ ఉడకబెట్టేసి పక్కకు పెట్టేశాను. ఇంకా నేను ఇక్కడ దోశలకైతే నానబెడుతున్నాను అనమాట. ఇంకా టిఫిన్కి అయితే ఇంకేం లేదు కదా అని చెప్పేసి ఇంకా దోశలకైతే ఇంకా గ్రైండర్లో వేస్తే అయిపోతుంది కదా ఈవినింగ్ అని చెప్పేసి దోశలకైతే ఫస్ట్ నానబెడుతున్నాను. ఇంకా నేను ఇవి నానబెట్టిన తర్వాత ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఎవరైనా ప్లీజ్ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నాకైతే ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మన వీడియో అనేది ఇంకెక్కువ రీచ్ కావడానికి అయితే యూజ్ అవుతుందన్నమాట మీ యొక్క లైక్ అనేది. ఇక్కడ నేనైతే దోశలకైతే నానబెట్టేశాను. ఇంక ఇక్కడనైతే రైస్ పెట్టడానికి ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి కుక్కర్లో పెట్టేస్తే మనం టైం చూసి ఆన్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఇక్కడ బియ్యం చెరుగుతున్నాను అనమాట. రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేస్తే మనం మిగతా పనులు చేసుకుంటూ ఉంటే బియ్యం కూడా నానితే తొందరగా అవుతుందని చెప్పేసి ఫస్ట్ అయితే బియ్యం కడుగుతున్నాను.
ఇంకా రైస్ కడిగేసి రైస్ కుక్కర్లో పెట్టేసి ఇంక ఇక్కడ ఎగ్స్ అయితే అవి ఉడకబెట్టాను కదా, చల్లారిపోయాయి అన్నమాట. ఇంకా ముందే బయట పెట్టేశాను. ఉడికిన తర్వాత వాటర్లో నుంచి తీసేసి పక్కన పెట్టాను, చల్లారితే తొందరగా వస్తాయని చెప్పేసి. ఇంక ఇలా ఇవైతే పొట్టు తీసేసి ఇవన్నీ కూడా చిన్న చిన్న అంటే హాఫ్ హాఫ్ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా ఎగ్ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఎగ్స్ అయితే పొట్టు తీసేసి హాఫ్ హాఫ్ కట్ చేసి పక్కన పెట్టుకొని ఇంకా టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ కూడా కట్ చేసుకొని ఇవైతే ఫస్ట్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా బోడకాకరకాయలు అయితే ఉడుకుతున్నాయి కదా, పిల్లలకి ఫస్ట్ ఎగ్ కర్రీ చేసిన తర్వాత బోడకాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా ఇవి కర్రీ వండుతూ కూడా ఇంకా అవి కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఎగ్ కర్రీ కోసం అయితే అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎగ్ కర్రీ అయితే అవుతుందన్నమాట. జస్ట్ సింపుల్గానే వండేస్తాను. ఇంకా కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసేసుకొని ఆనియన్స్ అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి అంతా వేగిన తర్వాత టమాటాలు కూడా వేసేసి టమాటాలు కూడా మంచిగా మగ్గిన తర్వాత ఇలా కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇవన్నీ కూడా మంచిగా మగ్గిన తర్వాత ఇందులో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకొని మనమైతే ఇందులో ధనియాల పొడి, అలాగే గరం మసాలా, కారం వేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. చూసారా, చాలా సింపుల్గా చేస్తాను నేను ఎగ్ మసాలా కర్రీ అయితే. ఇంకా ఇవన్నీ కూడా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను గ్రేవీ కోసం అయితే. ఒక చిన్న హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా మంచిగా గ్రేవీ లాగా వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటాను. ఒక రెండు మూడు నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుంటాను అనమాట. ఇంకా ఇది మగ్గేలోపు అయితే బుడకాకరకాయలు అయితే ఉడికిపోయాయి. అవి అయితే ఇక్కడ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని అవంతా కూడా కట్ చేసుకుంటున్నాను. నేనైతే బుడకాకరకాయ ఫ్రై చేసినా కూడా పులుసు పెట్టినా కూడా ఫస్ట్ అయితే ఉడకబెట్టేసి తర్వాత రెండు మూడు సార్లు కడిగిన తర్వాత నేనైతే ఇలా కట్ చేసుకొని వండేస్తానన్నమాట. ఇప్పుడైతే సీజన్ కదా, సీజన్ వచ్చినప్పుడు కంపల్సరీ ఒక్కసారైనా తినాలన్నమాట. ఇవైతే ఇప్పుడు మామూలు కాస్ట్ లేవన్నమాట. పావు కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉన్నాయంట. మాకైతే ఇక్కడ మామయ్య అక్కడ సైట్ దగ్గర ఉంటే తెచ్చాడనమాట. సీజన్లో ఒక్కసారైనా తింటే చాలా మంచిదని చెప్పేసి అలా తీసుకొచ్చాడనమాట. ఏదైనా కూడా ఫ్రూట్స్ అయినా కూడా వెజిటేబుల్స్ అయినా కూడా సీజన్లో అయితే కంపల్సరీ ఆ సీజన్లో టూ త్రీ టైమ్స్ అయినా తినాలన్నమాట. ఇవి ఎక్కువ కాస్ట్ ఉంటాయి కాబట్టి ఒక్కసారి తిన్నా కూడా సరిపోతుందనమాట. ఇంక ఇవైతే అన్నీ కూడా కట్ చేస్తున్నాను. ఇవైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఎలా వండినా కూడా సూపర్ టేస్ట్ వస్తుంది. నాకైతే ఇందులో పండిన గింజలు ఉంటే చాలా ఇష్టం అన్నమాట. ఇందులో రెడ్గా అవుతాయి కదా రెడ్ గింజలు, అవైతే తింటుంటే మనకి సౌండ్ వస్తాయి అన్నమాట. అలా చాలా ఇష్టం అన్నమాట. అవి అయితే ఇంకా సూప్ చేస్తే చాలా బాగుంటుంది అవి అయితే. ఇంక ఇక్కడ అన్నీ కూడా కట్ చేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను.
ఇక్కడ బోడకాకరకాయలు అన్నీ కూడా కట్ చేసుకొని ఇంకా ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్, జీలకర్ర, అలాగే ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసేసి ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న బొడకాకరకాయలు ఉన్నాయి కదా, అవైతే వేసుకొని అంత కలిసే విధంగా కలుపుకొని మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా ఫ్రై చేస్తాను. ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకొని మనమైతే మూత పెట్టుకొని మగ్గించుకోవడమే. ఇంకా ఒక పక్క అయితే ఎగ్ కర్రీ అవుతుంది, ఇంకా ఇక్కడ బొడకాకరకాయ ఫ్రై అవుతుంది. ఇంకా లెవెన్ థర్టీ కల్లా నేనైతే రైస్ కుక్కర్ ఆన్ చేస్తాను అనమాట. ముందైతే కర్రీ చేసి పెట్టుకొని తర్వాత రైస్ కుక్కర్ ఆన్ చేస్తాను. ఇంక ఇదంతా కూడా మగ్గింది కదా, ఇందులో ముందు ముందుగా ఇలా కోడిగుడ్లను అయితే హాఫ్ కట్ చేసి ఆయిల్లో కొంచెం పసుపు అలాగే కారం ఉప్పు వేసి ఇలా వేయించి పక్కన పెట్టుకొని ఇలా గ్రేవీ రెడీ అయిన తర్వాత ఇవి కూడా ఇందులో వేసేసి అలా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత పైనుంచి కొత్తిమీర చల్లుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే మనకు ఎగ్ ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి. నేనైతే ఇంకా ఎగ్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. ఇంకా రైస్ అవ్వడంతో ఇంకా పైనుంచి అయితే కొంచెం కసూరి మేతి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇదంతా వేసేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని దించేసుకోవడమే. ఇంక ఇక్కడ ఎగ్ కర్రీ అయితే అయిందన్నమాట. ఇంకా ఎగ్ కర్రీ పక్కన పెట్టేసి ఇంకా ఇక్కడ బోడకాకరకాయ ఫ్రై అయితే మళ్ళీ ఒకసారి కలబెడుతున్నాను. ఇంకా ఈ లోపు అయితే నేను బోలు కూడా టబ్లో ఉన్నవి మార్నింగ్ క్లీన్ చేసినవన్నీ కూడా అవైతే సర్దేసుకున్నాను. పిల్లలకు కావాల్సిన బాక్సులు కూడా తీసి పక్కన పెట్టేశాను. చూసారా, మనకి బోడకాకరకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా పిల్లలకైతే రైస్ కూడా పెట్టేశాను, బాక్సులు అయితే ఇచ్చి రావాలన్నమాట. ఇంకా ఇచ్చి వచ్చిన తర్వాత బావ లంచ్కి వస్తాడు. బావ లంచ్కి వచ్చిన తర్వాత ఇక్కడ మేమైతే తినేస్తున్నాను అనమాట. ఇంకా బొడకాకరకాయ ఫ్రై అలాగే ఎగ్ కర్రీ వేసుకొని ఇక్కడ నేనైతే తినేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా ఏం తీయలేదనమాట వీడియో అయితే, ఎందుకంటే ఇంకా బ్లౌజులు ఉన్నాయన్నమాట. బ్లౌజులు అయితే ఇవి ఉంటే ఇవైతే అన్నీ కూడా కట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఒక ఫైవ్ బ్లౌజెస్ అనమాట, నార్మల్ బ్లౌజులు, అందుకే ఫైవ్ కుట్టేసాను, ఇంకా డబుల్ బ్లౌజులు కాదు. ఇంకా ఇవైతే కుట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తూనే ఉండిపోయాను అనమాట. ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చాక ఫ్రెష్ అప్ అయితే అయ్యారు. మా ఆశ పాప తన పనులు ఊడిపోయాయి, అవి చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదన్నమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.